ఈరోజు దావిదు మహారాజు గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. చివరి వరకు స్కిప్ చేయకోకుండా ఈ కథ మొత్తం వింటారని ఆశపడుతున్నాను. దావిదు మహారాజు పాలస్తీనాలో బెత్లెహేం ప్రాంతమునకు చెందిన యెషయా కుమారుడు. అతను తన తండ్రికి ఎనిమిది మంది కుమారుల్లో చివరివాడు. మన దావీదు మరియు చిన్నతనం నుండి గొర్రెలను కాసేవాడు. అతను వినయంగా నిరాడంబరంగా ఉండేవాడు. కానీ దేవునిపై గొప్ప విశ్వాసం కలిగి ఉండేవాడు. ఒకసారి అడవిలో సింహాలు, ఎలుగుబంటులు వచ్చి గొర్రెలను ఎత్తుకుపోవడానికి ప్రయత్నించినప్పుడు దావీదు వాటిని వెంబడించి ఆ క్రూర మృగాల బారి నుండి గొర్రెలను కాపాడేవాడు. ఆ కాపాడిన సమయంలో అప్పుడప్పుడు ఆయన కీర్తనలు పాడుతూ దేవుణ్ణి స్తుతించడం అలవాటు చేసుకున్నాడు. అయితే దేవుడు దావీదును రాజుగా చేయాలనుకున్నాడు. ఇశ్రాయేలు రాజుగా ఉన్న సౌలు దేవుని మాటను వినకుండా ప్రవర్తించినప్పుడు దేవుడు అతన్ని రాజు పదవి నుంచి తొలగించి మరొక రాజుని ఎన్నుకోవాలని నిర్ణయం తీసుకున్నాడు. ప్రవక్త అయిన సమూయేలును బెత్లెహేముకు పంపి యెషయా కుమారుల్లో ఒకరిని రాజుగా అభిషేకించమని దేవుడు ఆజ్ఞాపించాడు. సమూయేలు యెషయా కుమారులందరినీ చూపిన దేవుడిని వారిలో ఎవరిని ఎన్నుకోలేదు. అప్పుడు యెషయా చివరివాడైన దావీదును గొర్రెల మంద దగ్గర నుంచి పిలిపించాడు. సమూయేలు దావీదును చూడగానే దేవుని ఆజ్ఞ మేరకు నూనెతో దావీదును ఇశ్రాయేలీల ఇశ్రాయేలీల భవిష్యత్తు రాజుగా అభిషేకించాడు. ఆ సమయంలో గొల్యాతుపై యుద్ధం జరిగింది. దావీదు జీవితంలో అత్యంత ముఖ్యమైన ఘట్టం ఇదే. ఇది ఒక సవాల్ దావీదుకు. ఇశ్రాయేలీలు మరియు వారి శత్రువులైన ఫిలిష్తీయులు యుద్ధం కోసం ఒక లోయకు ఇరువైపులా నిలబడ్డారు. ఫిలిష్తీయులు సైన్యంలో గొల్యాతు అనే ఆరు మూరల కన్నా ఎక్కువ ఎత్తు బలం గల మహాకాయుడు ఉండేవాడు. అతను రోజు వచ్చి ఇశ్రాయేలీలో ఎవరైనా నాతో ఒకరితో ఒకరు పోరాడండి, మీరు గెలిస్తే మేము దాసులం అవ్వాలి అని సవాలు చేసేవాడు. గొల్యాతును చూసి ఇశ్రాయేలీలు సైనికులంతా, రాజు సౌలు కూడా భయపడి వణికిపోయేవారు. దావీదు ధైర్యం. దావీదు తన అన్నలకు ఆహారం ఇవ్వడానికి సైనిక శిబిరానికి వచ్చినప్పుడు గొల్యాతు సవాలు వినిపించింది. ఇతను దేవునికి ఇతను దేవుణ్ణి దూషిస్తున్నాడు అని కోపగించుకుని సజీవుడైన దేవుణ్ణి సైన్యాలను దూషించటానికి ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎవడు అని అడిగెను. దావీదు రాజు సౌలు నుండి అనుమతి తీసుకొని యుద్ధానికి సిద్ధపడ్డాడు. అతను ఆయుధాలు ధరించకుండా కేవలం ఒడిసెలు మరియు ఏరుకున్న ఐదు నునుపైన రాళ్లను యుద్ధభూమిలోని యుద్ధభూమిలోకి వెళ్ళాడు. గొల్యాతు దావీదును చూసి అపహాస్యం చేశాడు. దావీదు, నువ్వు కత్తితో ఈటితో నా దగ్గరకు వస్తున్నావు, అయితే నేను సైన్యములకు అధిపతి అగు యెహోవా నామమున నీ దగ్గరకు వస్తున్నాను అని చెప్పాడు. వెంటనే దావీదు తన ఒడిసెలలో ఒక రాయిని ఉంచి గొల్యాతు నుదుటిపైన గురిచూసి కొట్టాడు. ఆ దెబ్బకు గొల్యాతు నేల కొరిగాడు. ఆ తర్వాత దావీదు గొల్యాతు గొల్యాతు కత్తిని తీసుకొని అతని తల నరికివేశాడు. గొల్యాతుపై విజయం సాధించిన తరువాత దావీదు రాజు సౌలు ఆస్థానంలో చేరాడు. సౌలు కుమారుడైన యోనాతాను దావీదుకు ప్రాణ స్నేహితుడయ్యాడు. అయితే దావీదు కీర్తి రోజురోజుకు పెరిగింది. సౌలు వేల మందిని, దావీదు పదివేల మంది చంపారు అని ప్రజలు పాటలు పాడుతూ పాటలు పాడుతూ పాడుతూ ఉండేవారు. సౌలు అది చూసి తట్టుకోలేకపోయేవాడు. అసూయతో సౌలు అనేక సార్లు దావీదును ఈటితో చంపడానికి ప్రయత్నించాడు. దావీదు ప్రాణరక్షణ కోసం అనేక సంవత్సరాలు అరణ్యంలో గుహల్లో దాక్కుని జీవించ జీవించవలసి వచ్చింది. సౌలుకు దావీదును చంపడానికి రెండుసార్లు అవకాశం వచ్చినా యెహోవా అభిషిక్తుడైన వానిని నేను చంపుట చంపుటకు అని చెప్పి దావీదు సౌలుకు హాని చేయలేదు. చివరికి ఫిలిష్తీయులలో జరిగిన యుద్ధంలో సౌలు మరియు అతని కుమారులు చనిపోయారు. అప్పుడు దావీదు ఇశ్రాయేలీయుల రాజుగా అభిషిక్తుడయ్యాడు. దావీదు జెరూసలేం నగరాన్ని జయించి దాన్ని తన రాజధానిగా చేసుకున్నాడు. ఈ నగరాన్ని దావీదు పట్టణం, సిటీ ఆఫ్ డేవిడ్ అని కూడా అంటారు. దేవిని దేవుని పవిత్రమైన నిబంధన మందసనం మందసమును యెరూషలేమునకు తీసుకుని వచ్చాడు. దావీదు సుమారు నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీయులను పరిపాలించాడు. దావీదు బలహీనతలు.
దావీదు మంచి మంచి రాజు అయినప్పటికీ తన జీవితంలో పెద్ద తప్పులు చేశాడు. ఆయన బత్షెబా అనే స్త్రీని బలవంతంగా తీసుకొని ఆమె భర్త అయిన ఉరియాను యుద్ధంలో చనిపోయేలా చేశాడు. ఆ పాపం కారణంగా దేవుడు దావీదు రాజ్యంలో కష్టాలు వచ్చి వచ్చాయని ప్రవక్తయగు నాతాను ద్వారా హెచ్చరించాడు. దావీదు చేసిన గొప్ప పని ఏంటంటే అతను తన తప్పులను తెలుసుకుని హృదయపూర్వకంగా పశ్చాత్తాపడ్డాడు. ఆ పశ్చాత్తాపమే అనేక కీర్తనల్లో కనిపిస్తుంది. అందుకే అతన్ని దేవుని హృదయ హృదయానుసారుడైన మనిషి అని పిలుస్తారు. దావీదు తన వృద్ధాప్యంలో తన కుమారుడైన సొలొమోను రాజుగా నియమించి శాంతియుతంగా మరణించాడు. ఈ కథలో సారాంశం ఏంటంటే దావీదు దేవునిపై విశ్వాసం, ధైర్యం, దైవభక్తి మరియు నియమ నిజమైన పశ్చాత్తాపం గురించి తెలియ చేయబడింది. విన్న ప్రతి ఒక్కరికి ఈ కథ అర్థమైందని ఆశపడుతున్నాను. ఆశపడిన అర్థమైన ప్రతి ఒక్కరు సహోదరి సహోదరులు కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశపడుతున్నాను. తప్పులుంటే క్షమించండి.